తేనెలొలుకు తేట తెలుగువానా, తెలుగు జాతి గుండె గొంతులోనా, తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా, పదనిసలే మీటు నరనరానా, అందం అమ్మ పాలధార తెలుగంటే పంచదార, అమ్మ పాలధార తెలుగంటే పంచదార, అందమైన శబ్దవర్ణమాల పిలువరనోరారామ తెలుగుల మనసారా, శత్రువైన మిత్రుడవ్వడా, ఎల్లలన్నీ ఎగిరిపోయి ఎల్ల భాషలెరిగి ఉన్న, ఎల్లలన్నీ ఎగిరిపోయి ఎల్ల భాషలెరిగి ఉన్న మాతృభాష మధురమెప్పుడు తరిగిపోదురా, భావమే భాషగా జీవమే పోసుకుందిరా, తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా. పుట్టింది తెలుగు ద్రవిడ భాషగా త్రిలింగ అనే పదం నుండి తీయగా, అమరావతి స్తూపం చూపించగా, నాగార్జును తొలి తెలుగు శబ్దంగా, భారతమే చూసిన భాగవతం చదివిన తెలుగు భాష వెలుగు తెలుగుగా, ప్రపంచ భాషలందు లెస్సగా, తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, తెలుగు జాతి గొంతు గుండెలోనా తేనెలొలుకు తేట తెలుగువానా. కవిత్రయం తిక్కన నన్నయ ఎర్రా ప్రగడ అష్టదిగ్గజాల జలది వికట కవుల పద్య వెలది, తెలుగు నాట కీర్తి పంట రాయల రతనాల ఊట, తెలుగు భాష పతాకాన్ని ఎగరేసిన జగజ్జేత, తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా పదనిసలే మీటు నరనరానా, తెలుగు జాతి గుండె గొంతులోనా. తెలిగించే మొల్ల రామాయణం కదిలించే చలం కలం శ్రీగలం, కులకుల్లును ప్రశ్నించే జాషువాం శ్రీశ్రీ ఓ విప్లవాల వెల్లువాం, కృష్ణ శాస్త్రి కవిత పృష్టి సినారేల గేయ సృష్టి, తెలుగును ఎలిగెత్తి చాటెరాం, మన మాతృభాష మరచిపోకురాం, దీన్ని కాపాడుగ కథలు సోదరా, తెలుగు జాతి గుండె గొంతులోనా తేనె తొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా, పదనిసలే మీటు నరనరానా. అమ్మ పాలధార తెలుగంటే పంచదార, అందమైన శబ్ద వర్ణమాల. పిలువర నోరారా తెలుగులో మనసారా, శత్రువైన మిత్రుడవ్వడా. ఎల్లలన్నీ ఎగిరిపోయి ఎల్ల భాషలెరిగి ఉన్న మాతృభాష మధురం ఎప్పుడు తరిగిపోదురా. భావమే భాషగా జీవమే పోసుకుందిరా. తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా. తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా.